Hi friends, welcome to Mahika Truths. విద్యావంతులు అదృష్టవంతులు అయ్యే పిల్లలు ఏ నక్షత్రంలో జన్మిస్తారో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనకు మొత్తం 27 నక్షత్రాలు ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి నక్షత్రం దాని సొంత లక్షణాలను, స్వభావాలను కలిగి ఉంటుంది. అవేమిటో మరియు ఏ నక్షత్రం వారు ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటారో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా అశ్విని నక్షత్రం. పుత్రుడు జన్మించిన శౌర్యవంతుడు, అధికమైన వినయం కలవాడు, బుద్ధిమంతుడు, సమర్థుడు, గొప్ప శరీరం కలవాడు అగును. పుత్రిక జన్మించిన బలవంతురాలు, గుణవంతురాలు, వ్యవహారం నందు నేర్పుగలది అగును. భరణి నక్షత్రం. పుత్రుడు జన్మించిన విద్యావంతుడు, ఆరోగ్యవంతుడు, యథార్థం మాట్లాడేవాడు. పుత్రిక జన్మించిన మిక్కిలి సుఖపడునది, తల్లిదండ్రులకు పూజించినది అగును. కృతికా నక్షత్రం. పుత్రుడు జన్మించిన గంభీరంగా ఉండేవాడు, న్యాయశాస్త్రం తెలిసినవాడు, ప్రజాపాలకుడు, సమర్థుడు. పుత్రిక జన్మించిన అభిమానం కలది మరియు కీర్తివంతురాలు, తేజోవతి అగును. రోహిణి నక్షత్రం. పుత్రుడు జన్మించిన మంచి రూపం కలవారు, సౌఖ్యాన్ని అనుభవించేవారు, సమర్థుడు అగును. పుత్రిక జన్మించిన కీర్తి ప్రతిష్టలు, దీర్ఘాయుర్దార్థం, మంచి సంతానం కలది అగును. మృగశిర నక్షత్రం. పుత్రుడు జన్మించిన శత్రువులను జయించువాడు, పెద్ద పెద్ద కార్యములు సాధించేవాడు. పుత్రిక జన్మించిన సౌందర్యవతి, సంతోషం కలది, గౌరవ ప్రతిష్ట గలది, ధర్మకార్యాలు చేయునది అగును. ఆరుద్ర నక్షత్రం. పుత్రుడు జన్మించిన శౌర్యవంతుడు, పనులందు సమర్థుడు, చింతలేనివాడు అగును. పుత్రిక జన్మించిన పుణ్యవంతురాలు, విద్యావంతురాలు అగును. పునర్వసు నక్షత్రం. పుత్రుడు జన్మించిన సౌందర్యవంతుడు, సంతోషపరుడు. పుత్రిక జన్మించిన శాంత స్వభావం కలది మరియు బంధువుల యందు ఎక్కువ ప్రేమ కలది, ఓర్పు గలది, ధర్మకార్యాలు చేయగలది అగును. పుష్యమి నక్షత్రం. పుత్రుడు జన్మించిన బలవంతుడు, స్థిరబుద్ధి కలవాడు, పరిశుద్ధుడు, విద్య అందు సమర్థుడు అగును. పుత్రిక జన్మించిన రూపవతి, ధార్మికారాలు, దైవభక్తి గలది, ఐశ్వర్యవంతురాలు, అదృష్టవంతురాలు అగును. అశ్లేష నక్షత్రం. పుత్రుడు జన్మించిన సౌందర్యవంతుడు, మంచి సౌభాగ్యం కలవాడు, చక్కగా మాటలు మాట్లాడేవాడు అగును. పుత్రిక జన్మించిన ధైర్యం కలది, విద్యావంతురాలు అగును. మకా నక్షత్రం. పుత్రుడు జన్మించిన తేజవంతుడు, వాదించడంలో సమర్థుడు. పుత్రిక జన్మించిన గౌరవనీయురాలు, ధనవంతురాలు, దేవతా భక్తి గలది అగును. పుబ్బ నక్షత్రం. పుత్రుడు జన్మించిన ధనవంతుడు, ధర్మాత్ముడు, కార్యాచరణము తెలిసినవాడు అగును. పుత్రిక జన్మించిన ఉత్తమ సంతానం కలది, ధనవంతురాలు, శత్రుజయం పొందినది అగును. ఉత్తర నక్షత్రం. పుత్రుడు జన్మించిన ఐశ్వర్యవంతుడు, సుఖభోగాలు అనుభవించేవాడు, యథార్థము చెప్పేవాడు అగును. పుత్రిక జన్మించిన స్థిరమైన మనసు కలది, ఇంటి పనుల్లో నేర్పు గలది, గుణవంతురాలు మరియు ధనవంతురాలు అగును. హస్త నక్షత్రం. పుత్రుడు జన్మించిన ధనవంతుడు, విద్యావంతుడు, పరోపకార పారాయణుడు, అందమైనవాడు అగును. పుత్రిక జన్మించిన గౌరవంతురాలు, ఐశ్వర్యాలు కలది, పెద్దలయందు భక్తి గలది అగును. చిత్తా నక్షత్రం. పుత్రుడు జన్మించిన ధనవంతుడు, భోగభాగ్యాలను అనుభవించేవాడు, సంచార ప్రియుడు అగును. పుత్రిక జన్మించిన రూపవతి, ఆభరణాలు ధరించేది, తల్లిదండ్రుల ఆదరణ పొందునది, సౌఖ్యం అనుభవించినది అగును. స్వాతి నక్షత్రం. పుత్రుడు జన్మించిన ధర్మాత్ముడు, సత్యము పలుకువాడు, వ్యాపారనందు నేర్పుగలవాడు, విద్యావంతుడు అగును. పుత్రిక జన్మించిన కీర్తి ప్రతిష్టలు కలది, సత్యం మాట్లాడేది, ఉత్తమమైన సంతానం కలది, పనులయందు నేర్పుగలది అగును.
విశాఖ నక్షత్రం. పుత్రుడు జన్మించిన సూక్ష్మ బుద్ధి గలవాడు, ఇంద్రియములను జయించువాడు, ధనవంతుడు, దయగలవాడు అగును. పుత్రిక జన్మించిన విశేషంగా తీర్థయాత్రలు చేసేది, ధనవంతురాలు, బంధు ప్రేమ గలది అగును. అనురాధ నక్షత్రం. పుత్రుడు జన్మించిన పరదేశమునందు నివసించువాడు, రాజకార్యములోను ఆసక్తి గలవాడు. పుత్రిక జన్మించిన ప్రసన్నమైన రూపము గలది, గర్వం లేనిది, ధనవంతురాలు, గుణవంతురాలు అగును. జ్యేష్ఠ నక్షత్రం. పుత్రుడు జన్మించిన శ్రమలను ఓర్చుకున్నవాడు, అసత్యం పలికేదానికి భయపడేవాడు, జాగ్రత్తతో సంచరించేవాడు అగును. పుత్రిక జన్మించిన చక్కగా మాట్లాడేది, పెద్దలను గౌరవించినది, భాగ్యవంతురాలు, సోదరులయందు పుత్రులయందు అధిక ప్రేమ కలది అగును. మూలా నక్షత్రం. పుత్రుడు జన్మించిన సౌఖ్యం అనుభవించేవాడు, ధర్మము తెలిసినవాడు, బంధువులను పోషించువాడు, అభిమానవంతుడు అగును. పుత్రిక జన్మించిన ధనం నందు ఆసక్తి లేనిది, పతిభక్తి గలది, దైవభక్తి గలది అగును. పూర్వాషాఢ నక్షత్రం. వినయవంతుడు, ప్రసన్నమైన ముఖము కలవాడు, దానపరుడు, అభిమానవంతుడు అగును. పుత్రిక జన్మించిన బలవంతురాలు, ఆరోగ్యవంతురాలు, విశాలమైన నేత్రాలు కలదు. ఉత్తరాషాఢ నక్షత్రం. పుత్రుడు జన్మించిన ధార్మికుడు, విశ్వాసపాత్రుడు, శౌర్యుడు, పుత్ర సంతానం కలవాడు అగును. పుత్రిక జన్మించిన ధనవంతురాలు, అనుభవించినది, ఇతరుల హృదయం సులభంగా గ్రహించినది, భర్త ప్రేమ పొందగలిగేది అగును. శ్రవణ నక్షత్రం. పుత్రుడు జన్మించిన పండితుడు, ధైర్యవంతుడు, వాదాపవాదనలో పరాక్రముడు. పుత్రిక జన్మించిన దాన ధర్మములు చేయునది, బుద్ధిమంతురాలు, గుణవంతురాలు అగును. ధనిష్ట నక్షత్రం. పుత్రుడు జన్మించిన వ్యసనాలకు దూరంగా ఉండేవాడు, ఆరోగ్యవంతుడు, గుణవంతుడు అగును. పుత్రిక జన్మించిన ధనవంతురాలు, పురాణాలందు ఆసక్తి కలిగి నది ధార్మికారాలు చేయునది అగును. శతభిష నక్షత్రం. పుత్రుడు జన్మించిన భార్య అందు ప్రేమ గలవాడు, విద్యావంతుడు, రూపవంతుడు. పుత్రిక జన్మించిన దాన ధర్మంలో చేయునది, దైవభక్తి కలది, నేర్పు గలది, సంతానవంతురాలు అగును. పూర్వభద్ర నక్షత్రం. పుత్రుడు జన్మించిన ఇతరులను ఆదరించేవాడు, ఆదర్శ కార్యక్రమాలు చేయవాడు, శౌర్యము కలవాడు అగును. పుత్రిక జన్మించిన ధనవంతురాలు, దైవభక్తి గలది, మంచి సంతానం గలది, విద్యా వినయము కలది అగును. ఉత్తరాభద్ర నక్షత్రం. పుత్రుడు జన్మించిన ధనము కలవాడు, ధర్మకార్యాలు చేయువాడు, శత్రువులను జయించువాడు, చక్కగా మాట్లాడేవాడు అగును. పుత్రిక జన్మించిన ఓర్పు సహనం గలది, ధనవంతురాలు, గౌరవంగా జీవించినది అగును. రేవతి నక్షత్రం. పుత్రుడు జన్మించిన కీర్తిమంతుడు, సౌందర్యవంతుడు, పండితుడు, శౌర్యవలగాడు. పుత్రిక జన్మించిన ధనవంతురాలు, గుణవంతురాలు, దైవ పూజలు చేయనది, చురుకైనది మరియు సుందరమైనది అగును. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.